పెద్దగా ఉరుముకుంటా పిడుగులు పడ్డప్పుడు అర్జున పాల్గుణ అంటే మన మీద పడే పిడుగు ఎక్కడనో పడుతుంది అని మా పెద్దోళ్ళు చెప్పేది. అట్లనే శివన్న చీకట్ల లేనిపోని భయాలు పుడితే మనుషుల్నే హనుమాన్ హనుమాన్ అని అనుకోవాలి అని చెప్తుండేటోళ్ళు. 2-3 సార్లు ఇంట్లో ఒక్కదాన్నే ఉన్నప్పుడు కరెంటు పోతే నేను కూడా గట్లే అనుకొని ధైర్యంగా ఉండేదాన్ని అన్నట్టు హనుమాన్ అంటే గుర్తొచ్చింది. రామభక్త వీర హనుమాన్ జయంతి ఉత్సవాలు ఈ ఏడు ఎట్లెట్ల నడిచినాయో ఒక్కసారి చూసేద్దాం పారి.
ఆహాహా, రెండు కళ్ళు చాలతలేవు కదా. రెండు తెలుగు రాష్ట్రాలలో ఏ గుళ్ళ చూసినా హనుమాన్ భక్తులతోని కిటకిటలాడినాయి. హనుమాన్ మాలలు వేసుకున్న భక్తులతోని గుడులన్నీ కిక్కిరిసినాయి. ఇరుములు నెత్తిన పెట్టుకుని అంజన్న కొండ మీదకి వచ్చారు భక్తులు. ఇరుములు చెల్లించి కోనేట్ల స్నానాలు చేసిర్రు. జై శ్రీరామ్ జై హనుమాన్ అనేటి నినాదాలతోని గుడులు మారుమోగిపోయినాయి. ఇటు భద్రాద్రి రాములోరి గుడిలా పెద్ద జాతర నడిచింది హనుమాన్ పుట్టినరోజు పండుగ. అటు కొండగట్టు అంజన్న సన్నిధిలో భక్తుల రద్దీ ఉసుక పోస్తే రాలనంత అయింది. పట్టజాలనంత మంది భక్తులు వచ్చి అంజన్నను కొలుసుకున్నారు, మొక్కులు పెట్టుకున్నారు. ఇక భక్త జనమంతా హోమాలు చేసిర్రు, యాగాలు చేసిర్రు, పాటలు పాడుకుంటా భజనలు చేసిర్రు. చిన్న చిన్న పిల్లలు హనుమాన్ వేషాలు కట్టి డాన్సులు వేసిర్రు. అగ చూడు చిన్న హనుమంతులు ఎట్లున్నారో. ఇంకొన్ని దుక్కులనైతే రాముడు, లక్ష్మణుడు, సీతమ్మ వేషాలు కట్టిర్రు. రామభక్తులు హనుమయ్యను మనసారా కొలుసుకున్నారు. అగ చూడు అంజన్న భక్తుల సంబరాలు ఎట్లున్నాయో. ఇకటు నిర్మల్ జిల్లాలున్న హనుమాన్ భక్తులు కోడిగుయ్యంగానే లేచి తలంటు స్నానాలు చేసి హనుమయ్య గుళ్ళ బాట పట్టిర్రు. సాములోరికి పంచామృతాలతోని అభిషేకాలు చేసి కొలుసుకున్నారు, మొక్కులు పెట్టుకున్నారు. ఇగిటు అంజన్న శోభయాత్రలు కూడా అబ్బో చిన్నగా లేవు. పట్టణంలో హనుమాన్ శోభయాత్ర మా జోరుగా నడిచింది. గౌలీగూడ రామ మందిర్ నుంచి వెళ్ళి సురువు చేసి తాల్బండ అంజన్న గుడి దానిక 12 కిలోమీటర్లు, కర్మన్ ఘాట్ హనుమాన్ గుడి కాంచి తాడుబండ దానిక 21 కిలోమీటర్లు అంజన్న యాత్రను తీసిరు భక్తులు. అంతేకాదు జిల్లాలల్లో ఊర్లల్లో కూడా దేవుని శోభయాత్రలు మస్తు అనిపించినాయి. ఇట్టా కాలినడకన కొన్ని దుక్కుల్లా, బండ్ల మీద ఇంకొన్ని దుక్కుల్లా కాషాయం జెండాలు కట్టుకొని శోభయాత్రలు తీసిరు భక్తులు. ఎటు చూసినా కాషాయమయమే అయినాయి అనుకో రాజులు తోవలన్నీ. బ్యాండ్ మోతలు మోగిచ్చిర్రు, డీజే సప్పులు పెట్టి ఎగిరిరు. గుడులన్నీ ఎలిగిపోయేటట్టు అంజన్న దీవెనార్తి అందరి మీద ఉండేటట్టు అంగరంగ వైభవంగా అన్ని దుక్కుల్లో అంజన్న జయంతి పండుగలు మస్తు జోరుగా నడిచినాయి.